ఆ నారద మహాముని మనందరి కోసము ఆ విష్ణుమూర్తిని ప్రార్థించాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తి చెప్తున్నాడు, నేను ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క యుగ పురుషుడిగా అవతారం ఎత్తేటువంటి నేను కలియుగమందలి నాలుగు పాదాలలో కూడా సత్యనారాయణ స్వామి రూపంలో ఉన్నాను. కాబట్టి ఎవరైతే భక్తి శ్రద్ధ సమాయుతాన్, భక్తి శ్రద్ధలతోటి ఎవరైతే నా యొక్క వ్రతాన్ని ఆచరిస్తారో వారికి ఏ రకమైనటువంటి కష్టము, ఏ రకమైన బాధ, ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి విష్ణుమూర్తి నారద మహాముని చెప్పాడు. నారద మహాముని సూత మహాముని చెప్పాడు. సూత మహాముని మునిశ్రేష్ఠులకు చెప్పారు. మునిశ్రేష్ఠులు బ్రాహ్మణోత్తములు చెప్పారు. నేను మీకు చెప్తున్నాను, మనస్సులో తీరని కోరికలున్నా, ఏదైనా అనుకోకుండా మనకు అత్యవసరంగా ఏదైనా ఆపద ఎదురైనా, లేదా మనకేదైనా బాధ కలిగినా, లేదా మనం ఏదైనా ఒక ప్లాట్ కొనుక్కున్నా, ఇల్లు కొనుక్కున్నా, కారు కొనుక్కొని సంతోషంగా ఉన్నా, సంతోషము స్వామివారికి చెప్పాలి, బాధను స్వామివారికి చెప్పాలి అని చెప్పి ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా కష్టములుండవు అని చెప్పేసి మనకి మొదటి కథ ద్వారా అర్థమవుతుంది. సత్యనారాయణ స్వామికి, వెంకటేశ్వర స్వామికి, శ్రీమద్ రమారమణ గోవిందో హరి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.